కాన్స్టిపేషన్ జనరల్గా మలబద్ధకం అంటాము. మోర్ కామన్ ప్రాబ్లం అండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాగా కాన్స్టిపేషన్ కూడా మోర్ కామన్ ప్రాబ్లం. ఎందుకు అంటే మనం జనరల్గా మోషన్ ఫ్రీ అవ్వాలి అంటే మనం తినేదాన్ని బట్టి, మనం తినేదే ప్రాసెస్ చేసి మనకి మోషన్లో వస్తుంది. సపోజ్ మనం ఇప్పుడు వెజిటేరియన్ తిన్నాము, వెజిటేరియన్ అంటే లైక్ ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, మోషన్ ఫ్రీ మోషన్ అవుతుంది. అలా కాకుండా నాన్ వెజిటేరియన్ తీసుకున్నాం అనుకోండి, అందులో ఫైబర్ ఉండదు. So your motion will be tight. అది సింపుల్, మనం ఏం తింటే అదే మోషన్ అనమాట. జనరల్గా ఏం చేస్తారంటే, నేను చాలా డైట్ బాగా ఫాలో అవుతానండి, నేను అన్నీ చేస్తాను, అన్నీ అతను చెప్పిన దాంట్లో ఫైబరు కార్బోహైడ్రేట్స్ తప్ప అన్నీ ఉంటాయి అనమాట. సో మీ మోషన్ టైట్ అయిపోతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే మనకి మోషన్ ఫ్రీ అవ్వాలి అంటే వాటర్ ఇంటేక్ బాగుండాలి. Like more than 3 liters water ఉంటేనే మనకి మోషన్ ఫ్రీ అవుతుంది. థర్డ్ వన్ అండి, మనం యాక్చువల్గా నోట్లో నుంచి ఫుడ్ తీసుకుంటాము, చూ చేస్తాము. చూ చేసిన తర్వాత మన ఫుడ్ని మనమే పుష్ చేస్తాము టంగుతో. అది ఆ యాక్షన్ అయిపోయిన తర్వాత మోషన్ వచ్చేదాకా ఏ యాక్షన్ కూడా మన చేతిలో ఉండదు, అన్ని బాడీ ఆటోమేటిక్గా అనమాట. సపోజ్ మీరు కొన్ని మెడిసిన్స్ వాడుతున్నారు, like diabetic medicines, neurological medicines వాడుతున్నారు అనుకోండి, మూమెంట్ ఆగిపోతుంది జనరల్గా, ఎందుకంటే ఈ మూమెంట్ అంతా సెల్ఫ్ మూమెంట్స్ అనమాట. మూడోది ఏంటంటే సపోజ్ మనం ఎక్కువ స్ట్రెస్ ఉన్నాము, if the brain is working more, our intestine will work less. So మనం ఎక్కువ ఆలోచనలు చేస్తున్నాము, స్ట్రెస్ పడుతున్నాం అనుకోండి, మీకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం వచ్చేస్తుంది. The fourth one ఏంటంటే వాటర్ ఇంటేక్ బాగుండాలి. నెక్స్ట్ నిద్ర ఉండాలి. అంటే బ్రెయిన్కి మనం కొంచెం రెస్ట్ ఇస్తే, బాగా నిద్రపోతే, మంచిగా నిద్రపోతే నెక్స్ట్ రోజు మార్నింగ్ ఫ్రీ మోషన్ అవుతుంది. Last one is physical activity అండి. సపోజ్ మనం సెడెంటరీ లైఫ్ స్టైల్ హ్యాబిట్ ఉన్నాయి, మనకి జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటాము అంటే ఆబ్వియస్లీ మీ మూమెంట్స్ తక్కువ ఉంటాయి. More physical activity, our bowel will move nicely. More mental activity, if you use the brain more, our bowel movement will be less. So food బాగా తీసుకోవాలి, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవాలి, వాటర్ ఇంటేక్ బాగుండాలి, ఫుడ్ కూడా ఆన్ టైం తీసుకోవాలి, దాంట్లో మోర్ ఫైబర్స్ ఉండాలి. ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే మోర్ ఫైబర్స్ ఉండాలి కదా అని చెప్తే 100% ఫైబర్స్ తినేవాళ్ళు కూడా ఉన్నారు, అంటే 100% వెజిటేబుల్స్ తినేస్తారు అనమాట. అది కూడా ప్రాబ్లమాటిక్. అప్పుడు మీరు మోర్ మోషన్స్ వెళ్తారు, డైజెషన్ అవ్వదు. So more fiber foods, more than 60%, water intake should be more than 3 liters, physical activity more than 40 minutes and less stress levels, sleep at least 6 hours, మీకు మోషన్ ప్రాబ్లమ్స్ రావు, అంటే కాన్స్టిపేషన్ రాదనమాట.